కదిలే స్ఫూర్తి కదిలే కీర్తి అదడుక ఆదర్శవీ ప్రతిబుదయం ప్రతిహృదయం తటిలేకే ఈనాడై జనఘోషే తన భాషై ొనగాడై ఇంటి ఇంటిలో ఈ టీవీ అయి ప్రజల అయి గుండె గుండెలో నిలిచే ప్రగతి కాముకుడై ప్రకృతి వైపరీత్యాలలో ప్రజల తోడుగా నిలిచి వేల ఇళ్ళు కట్టి ఇచ్చి తానే పాసటై సారాక్షసిపై మహిళా గణరణ యజ్ఞములో సంధించను అక్షర శస్త్రాలను అర్జునుడై సమాచార హక్కు సాధించిన ధనుడు సమాజానికడు ప్రజాస్వామ్య కృతుడు అతడొక కృషి అతడొక ఋషి విలువలు కలిగిన మనిషి తగిలి స్ఫూర్తి కదిలే కీర్తి అతడొక ఆదర్శమూర్తి తన కళకే ఆకృతిగా అందమైన నవలోకం సాహసియై సృజించే సినీ జగతికో స్వర్గం రోగు పైన ఈ ఫిలిం సిటీ ఏ లేనిది స్ గుర్తులు చేరి బిక్కింది వ్యాపార పుగాలలో నవయుగ భావుకుడై సామాజిక బాధ్యతతో నడిచను నాయకుడై నిత్య సంఘర్షణ సత్య సంశోధన నిష్టగా చేసేదా సదా అతడుక కృషి అతడుక ఋషి విలువలు కలిగిన మనిషి కదిలే స్ఫూర్తి కదిలే కీర్తి అతడొక ఆదర్శమూర్తి ఇష్టముగా దైల్లి తలచాడు అనుత్యం తన శ్రమతో అంచలంచలి దిగాడు క్రమశిక్షణము సమయ పాలన తనకు రక్షగా ముందు చూపుతో సాగి శిఖరమయ్యాడు వ్యక్తుల కన్న విలువైనవి వ్యవస్థలని చాటాడు కలిసిమెలిసి ఎదగడాన్ని తానే నేర్పాడు తన పేరే ఎన్నటికీ చెరగని సంతకమై ప్రజలందరి గుండెలలో నిలిచను నమ్మకమై ఓటమే ఎరుగడు నీతినే వదలడు లక్ష్యమే మరువడు నిత్య రణయోధుడు అతడు కృషి ಅದಡೊಕ ಋಷಿ ವಿಲು ಕಲಗಿನ ಮನೀಷಿ ಕಡಿಲೇ ಸ್ಫೂರ್ತಿ ಕಡಿಲೇ ಕೀರ್ತಿ ಅತಡೊಕ ಆದರ್ಶ ಮೂರ್ತಿ ఎందరికో తను అందదాత వెనకడుగెరుగనిధీర చరిత పనిలో ఎప్పుడు ప్రాంతదర్శి భావితరాల మార్గదర్శి నిత్య కృషీవలుడు పద్మవిభూషణుడు రామోజీ రామోజీ రణన్ని నాదమే రామోజీ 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 జీవితమే ఒక జీవనది ಅದಡುಕ ಋಷಿ ಅದಡುಕ ಋಷಿ ಬಿಲು ಕಲಿಗಿನ ಮನಷಿ ಕಡಿಲೇ ಸ್ಫೂರ್ತಿ ಕಡಿಲೇ ಕೀರ್ತಿ ಅತಡೊಕರ್ಶ ಮೂರ್ತಿ ರಮೋಜಿ ಒಕ ನಡಿಚೇ ಆದರ್ಶ रामोजी अंते वो कर रगिले उत्तेजन रामोजी अंते वो का अभ्युदयावेशन रामोजी अंते अद्भुत का भूतसं ఇంకా వేగుచుక్క పొడవలేదు చుట్టూ చీకటి ప్రవాహం పరుచుకొని ఉన్న ఒక వ్యక్తి మాత్రం తన గదిలో అతి నిశ్శబ్దంగా తన పనిలో తాను లీనమై ఉంటారు ఎండ కాచిన వాన కురిసిన పగలైన రాత్రైనా ప్రతిరోజు ప్రతి క్షణం మెరుగక పరిశ్రమించే ఆ నిరంతర శ్రామికుడు సైనికుడు స్వాప్నికుడు భారతీయ పత్రికా రంగంలో ఎన్నో విప్లవాలకు శ్రీకారం చుట్టిన ఈనాడు దినపత్రికకు ఆయనే చీఫ్ ఎడిటర్ అతిపెద్ద టెలివిజన్ నెట్వర్క్ ఈటీవీకి దేశంలోని అతిపెద్ద చిట్ ఫండ్ సంస్థ మార్గదర్శికి ఇంకా ఎన్నో గ్రూప్ సంస్థలకి ఆయనే చైర్మన్ తెలుగు తమిళం కన్నడ హిందీ మరాఠీ బెంగాలీ ఇంగ్లీష్ భాషల్లో చిత్రాలను నిర్మించి ఎన్నో సంచలనాలను సృష్టించిన ఉషా కిరణ్ మూవీస్ సంస్థకి ప్రపంచ సినీ రంగానికే తలమానికంగా నిలచి గిన్నీస్ బుక్ లో స్థానం సంపాదించిన రామోజీ ఫిల్మ్ సిటీకి దేశ విదేశాల్లో ప్రాచుర్యం పొందిన ప్రియా ఫుడ్స్ కి ఆయనే అధినేత సినిమా మానవ జీవితానికి అద్దం పట్టాలి మంచి వినోదానికి అర్థం చెప్పాలి అని నమ్మే రామోజీరావు జీవన ప్రయాణాన్ని పరికిస్తే అది కూడా ఒక సినిమా కథే అవుతుంది ప్రతి మలుపులో ప్రతి మజిలీలో అడుగడుగునా ఆశ్చర్యాలే అణువణువునా అద్భుతాలే అది పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం నవంబర్ పదహారవ తేదీ ఆంధ్రప్రదేశ్ లో కృష్ణానదీ తీర ప్రాంతంలోని పెదపారుపూడి అనే ఓ కుగ్రామం ఈ పల్లెవొడిలోనే అతి సాధారణమైన రైతు కుటుంబంలో జన్మించారు రామోజీరావు ఓ చిన్న పెంకుటిల్లే ఆయన పుట్టినిల్లు తండ్రి వెంకట సుబ్బారావు మట్టిని నమ్ముకున్న మనిషి వాసనలోని మాధుర్యం తెలిసిన మనిషి తల్లి వెంకట సుబ్బమ్మ సంప్రదాయం ఆమెకి ఆరో ప్రాణం పెదపారుపూడిలోని ఓ చిన్ని పాఠశాలే ఆయనకు ఆలు నేర్పింది ఆయన ఆటలకు అల్లర్లకు సాక్ష్యంగా నిలిచింది మళ్ళీ